ఏదైతే నాలుగు గ్యారంటీల స్కీమ్లో భాగంగా మనకు ఆత్మీయ భరోసా, రైతు భరోసా, అదేవిధంగా ఆహార భద్రత కార్డు, ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ నడుస్తుందో, అందులో భాగంగానే మన ముధోల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామాన, వాడ వాడ, గల్లీ గల్లీ తిరుగుతూ ఆనందరావు పటేల్ గారు అక్కడ ఈ సర్వేలను పరిశీలిస్తున్నారు. అదేవిధంగా అక్కడ ఎలాంటి ఆటంకం రాకుండా ప్రతి ఒక్కరికి సంజాయిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు సులువుగా అప్లై చేసుకునే విధంగా అక్కడ ప్రజలకు అందరికీ భరోసా కల్పిస్తూ, అధికారులకు సూచిస్తూ ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు భైంసాపట్నంలోని మైనారిటీ గల్లీలలో ఈరోజు అక్కడ తిరగడం జరిగింది. ఏదైతే 17వ వార్డు, అదేవిధంగా 2వ వార్డు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నయాబాది మైనారిటీ వార్డులలో ఈరోజు తిరిగి అక్కడ ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల ప్రజలకందరికీ ప్రతి ఒక్కరికి సూచించడం జరిగింది. ఎవరు కూడా ఆధైర్యపడకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రశాంతంగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఆహార భద్రత కార్డు కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా ఎలాంటి స్కీమ్లు కూడా ఇప్పుడు ఇవ్వలేదు. మొట్టమొదటిసారిగా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ మన అందరి గవర్నమెంట్ కాబట్టి, ఇది పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజల యొక్క ప్రభుత్వం కాబట్టి, మీ అందరి యొక్క కష్టాలను గుర్తించి మీ అందరికీ తోడ్పాటు ఉండాలన్న ఉద్దేశంతో ఈ విధంగా అప్లై చేసుకున్న వారికి అన్ని స్కీమ్లు అందిస్తున్నామని, అందుకు గాను ఎవరు కూడా తొందరపడకుండా, ఆధారపడకుండా నెమ్మదిగా అప్లై చేసుకుని ఈ స్కీమ్లను పొందాలని అక్కడ సూచించడం జరిగింది.